వర్ణమాల అనగా వర్ణము అనగా అక్షరము, అక్షరము యొక్క సమూహమే వర్ణమాల. వర్ణమాల అనేవి మూడు రకాలు. ఇవి ఒకటి అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలు. అచ్చులు వచ్చి పదహారు, ఆ నుంచి అమ్మహ అమ్మ వరకు. హల్లులు వచ్చేసి థర్టీ సిక్స్, ఇవి వచ్చేసి కా నుంచి బొందిరా వరకు. ఉభయాక్షరాలు వచ్చేసి సున్నా, అరసున్నా, విసర్గన. తర్వాత అచ్చులని ప్రాణములని స్వరములని కూడా పిలుస్తారు. ఇవి వచ్చి నాలుగు రకాలు. వీటిలో ఫస్ట్ది హ్రస్వములు అంటే పొట్టిగా పలకబడేవి, ఆ, ఈ, ఉ, అరు ఇవన్నమాట. నెక్స్ట్ వచ్చేసి దీర్ఘములు అంటే దీర్ఘముగా మనం సాగదీసి పలుకుతాం కదా, ఆ, ఈ, ఊ, అరు అట్లా. అలాగే వక్రములు, వక్రములు అనగా వంకరగా వ్రాయబడేవి, ఏ, ఐ, ఓ, ఔ. నెక్స్ట్ వచ్చి వక్రతమములు అంటే మిక్కిలి వంకరగా వ్రాయబడేవి, ఐ, ఔ. నెక్స్ట్ వచ్చేసరికి కంఠ్యాలు అంటే క, ఖ, గ, ఘ, ఞ అంటే కంఠం సహాయంతో కంఠం సహాయంతో పలికే వాటిని కంఠ్యాలు అని అంటారు. ఇవి ఆ, ఆ, హ కూడా అవుతాయి అన్నమాట. తర్వాత దౌడ తాళవ్యాలు. దౌడ తాళవ్యాలు అంటే చ, ఛ, జ, జ, ఞ. వీటిలో ఈ, ఈ, య, ష దౌడ సహాయంతో పలికే వాటిని దౌడ తాళవ్యాలు అంటారు. తర్వాత వచ్చి మూర్ధన్యాలు. మూర్ధన్యాలు అంటే ఠ, ఠ, డ, ఢ, న ఇవి నాలుక సహాయంతో పలుకుతాం అన్నమాట. దంత దంత్యాలు అంటే త, థ, the, the, న ఇవి వచ్చేసి ల, స అన్నమాట, దంతాల సహాయంతో పలికేవి. నెక్స్ట్ వచ్చేసి ఓష్యాలు అంటే ప, ఫ, బ, భ. చూడండి, పలికేటప్పుడే మనం ఏమంటున్నాం, ప, ఫ. సో ఇవి పెదవుల సహాయంతో పలికేవి. ఉ, ఊ. కంఠతాళవ్యాలు. కంఠతాళవ్యాలు అంటే ఏ, ఏ, ఐ. కంఠోష్యాలు ఓ, ఓ, ఔ. దంతోష్యం వ. తర్వాత పరుషములు. పరుషములు అంటే కఠినముగా పలికే అక్షరాలు క, చ, ట, త, ప కఠినముగా పలికేవి.
సో నెక్స్ట్ స్థిరములు అంటే పరుషములు సరళములు కాక మిగిలిన హల్లుల్ని క్ష మాత్రం సంయుక్తాక్షరం. ఇక్కడ స్థిరములు అనగానే ముందు ఇక్కడ ఏమిచ్చాడు? సరళములు. ఇక్కడ పరుషములు సరళములు కాక. పరుషములు అంటే ఏంటి? కఠినంగా పలికేవి. మరి సరళములు అంటే తేలికగా పలకగలిగేవి. అంటే సరళాలు వర్గ తృతీయ అక్షరాలను సరళాలు అంటారు. ఇవి తేలికగా తేల్చి సరళంగా పలుకబడతాయి. వీటిని సరళాలు అంటారు. గ జ డ ద బ ఇవి ఇవి రెండు కాక పలికే మిగిలిన హల్లుల్ని క్షమాత్రం సంయుక్తాక్షరం అంటారు. సంయుక్ష సంయుక్తాక్షరం, ద్విత్వాక్షరం వీటి గురించి తర్వాత డిస్కషన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి స్పర్శములు. స్పర్శములు అంటే ఇవి కా నుండి మా వరకు కలిగినవి స్పర్శములు. అనునాసికములు ముక్కు సహాయంతో పలికే వాటిని అనునాసికాలు అని అంటారు. జ్ఞ, జ్ఞ, న, న. అంతస్థములు. అంతస్థములు అంటే అందరికీ తెలుసు, య, ర, ల, వ, వ. సో ఊష్మాలు అంటే గాలి ఊది పలికేవన్నమాట. మనం గాలిలో పలుకుతాం కదా పలికేటప్పుడు షా, ష, స, హ ఊది ఊది పలికే వాటిని. ఉభయాక్షరాలు అంటే సున్నా, అరసున్నా, విసర్గ. మరిన్ని విషయాల కోసం లక్ష్మి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.